కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలో రోబోటిక్ పరిజ్ఞానం పాత్రపై Manipal hospital consultant orthopaedic surgeon Dinesh Mallya ప్రజలకు అవగాహన కల్పించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గోపాలకృష్ణారావు, మాది తిరుపతి. ఆమె ఆ మోకాళ్ళ నొప్పితో చాలా బాధపడుతూ ఉండింది. తర్వాత మన సార్ ఏమంటే
అండి. ముందుగా మా ఆహ్వానాన్ని మన్నించి కొంచెం ఓకే మా ఆహ్వానాన్ని మన్నించి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు పత్రికా మిత్రులందరికీ మా మణిపాల్ హాస్పిటల్ వర్తూర్ రోడ్ వారి తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. సో నా పేరు డాక్టర్ దినేష్ మాన్య అండి. నేను కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్గా మణిపాల్ హాస్పిటల్ వర్తూర్లో పనిచేస్తున్నాను. సో మా స్వగ్రామం చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండలం ఎస్ఆర్పురం గ్రామం. సో ఈరోజు ఈ కార్యక్రమం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలో రోబోటిక్ పరిజ్ఞానం యొక్క పాత్ర గురించి జనాలకు చేరవేయడము. సో కీళ్ల మార్పిడి శస్త్రచికిత్స అనేది చాలా సాధారణమైన ఆపరేషన్గా ఒకప్పుడు మనకు చాలా రేర్గా చేసే ఆపరేషన్ ఇప్పుడు చాలా సాధారణమైన ఆపరేషన్గా తయారయ్యింది. సో కీళ్ల మార్పిడి అనేది బేసిక్గా ఎవరికి అవసరం అవుతుంది అనేది ఇలా మనకు ఇప్పుడు తెలుసుకోవాలి బేసిక్గా. సో బేసిక్గా ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం లేదా కీళ్ళ వాతం అనడం. సో ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మోకాల్లో ఉన్న గుజ్జు అరిగిపోవడం అది. సో ఇది మనకు ఒకప్పుడు చాలా వయసు పైబడిన వాళ్ళకి వచ్చే ప్రాబ్లంగా ఉండేది. బట్ ఇప్పుడు మనం 40 చూస్తున్న క్రమంలో 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి కూడా ఈ ప్రాబ్లం అనేది చాలా కామన్గా మనము ఓపీడీలు ఎక్కువగా చూస్తుంటాము. సో ఈ ఆస్టియో ఆర్థరైటిస్ని మామూలుగా మనం గ్రేడ్ చేస్తాం. మనం అంటే అరుగుదల, మోకాళ్ళ గుజ్జు అరుగుదల గ్రేడింగ్ అనేది చేస్తాము. అది సింపుల్ ఎక్స్రే ఒకటి చేసినప్పుడు అది దాన్ని మనము గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 4గా మనం కేటగరైజ్ చేస్తాము. సో గ్రేడ్ 1 నుంచి గ్రేడ్ 3 ఉన్న మోకాళ్ళకి యూజువల్గా సాధారణంగా పేషెంట్కి మనకు మాత్రలు ఇవ్వడం కానీ ఇంజెక్షన్స్, ఫిజియోథెరపీ చేయడము ఇలాంటివి చేస్తుంటాము. బట్ ఎప్పుడైతే గ్రేడ్ 4 అంటాం అంటే కంప్లీట్గా గుజ్జు అరిగిపోయినప్పుడు వాళ్ళకి ఆపరేషన్ శస్త్రచికిత్స అనేది అడ్వైస్ చేస్తాం, అంటే కీళ్ళ మార్పిడి సజెస్ట్ చేస్తాము. మనం సాధారణంగా కీళ్ళ మార్పిడి ఎక్కువగా మనము అంటే మనకు సాంకేతికత అంత అడ్వాన్స్ కాకముందు కన్వెన్షనల్ టీకేఆర్ అంటాం, అంటే కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంట్ అంటాం. అంటే మనము సర్జన్ ఫుల్గా ఇన్వాల్వ్ అయ్యి చేయడం ఇది, అంటే ఎప్పటి నుంచో ఇది కొన్ని సంవత్సరాలుగా మనం చేస్తున్న పద్ధతి. బట్ ఇప్పుడు మనకు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మన రోబోటిక్ సాయంతో మనకు రోబోటిక్ పరిజ్ఞానంతో మనం ఇప్పుడు మోకాళ్ళ రీప్లేస్మెంట్ చేస్తున్నాం. The advantage అంటే మనకు మొన్న బెనిఫిట్స్ ఏముంటాయంటే రోబోటిక్ పరిజ్ఞానంలో మనకు ఈ ప్లానింగ్ అంటాం. ప్లానింగ్ అనేది మనకు ఆపరేషన్ మనకు స్టార్ట్ చేయడానికి ముందే పేషెంట్ ప్లానింగ్ అంటే ఆ బోన్ ఎంత కట్ చేయాలి, ఏ యాంగిల్లో కట్ చేయాలి అనేది మనకు రోబోటిక్ ముందుగానే మనకు సాయం చేస్తుంది అది. సో దీని ద్వారా మనకు ఖచ్చితత్వంతో అంటే మనము ఏమైతే మనం పోస్ట్ ఆపరేటివ్గా పేషెంట్కి ఎక్స్పెక్ట్ చేస్తామో అది ప్రీ ఆపరేటివ్గా మనకు రోబో చెప్పడం వల్ల ఆపరేషన్ అనేది చాలా సులువు అవుతుంది. ప్లస్ మనకు రక్తస్రావం అంటాం. ఎక్కువగా రక్తం అనేది మామూలుగా రక్త బ్లీడింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే రక్తస్రావం తక్కువ ఉంటుందో వాళ్ళకి ఐసీయూ స్టే కానీ హాస్పిటలైజేషన్ కూడా చాలా మనకు మినిమల్గా ఉంటుంది. సో పేషెంట్స్కి మనకు రోబోటిక్ ద్వారా చేయడం వల్ల నొప్పి అనేది చాలా తక్కువగా ఉంటుంది. చాలామంది కన్వెన్షనల్ మామూలుగా మోకాళ్ళ ఆపరేషన్ చెప్పగానే చాలామంది పేషెంట్స్ భయపడుతుంటారు, ఆ ఆపరేషన్ తర్వాత నొప్పులు మేము భరించలేమేమో అనేసి అని. సో దానికోసం ఈ రోబోటిక్ పరిజ్ఞానంలో మనం ఎక్కువగా లోపల మజిల్ మనం కండ అనేది కట్ చేయం కాబట్టి వాళ్ళకి నొప్పి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే నొప్పి తక్కువగా ఉంటుందో వాళ్ళకి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో రోబోటిక్లో కూడా మనకు చాలా రకాల రోబోట్స్ ఉన్నాయి. మనకు దీంట్లో బేసిక్గా image based, non image based అని. ఇమేజ్ బేస్డ్ అంటే మనం ముందుగానే పేషెంట్ యొక్క స్కాన్ చేస్తాం, సిటీ స్కాన్ చేసి రోబోటిక్కి మనకు ఫీడ్ చేస్తాము. సో అది చూసి మన రోబోటిక్ మనకు పేషెంట్కి ఖచ్చితత్వంతో పేషెంట్కి సంబంధించిన ప్లానింగ్ ఇస్తుంది. అదే నాన్ ఇమేజ్ బేస్డ్ రోబోటిక్ మనకు అంత యాక్యురసీ ఉండదు. సో మనం మన మణిపాల్ హాస్పిటల్ వర్తూరులో మనం లాంచ్ చేసింది మ్యాకో రోబోట్ అంటాం దీన్ని. ఇది ఇమేజ్ బేస్డ్ రోబో. ఇది అడ్వాంటేజ్ ఏముంటుందంటే ఇది ఇమేజ్ బేస్డ్ రోబో కాబట్టి మనకు యాక్యురసీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే పేషెంట్కి స్కాన్ ముందుగానే చేస్తాం కాబట్టి. అట్ the same time మనకు ఈ మ్యాకో రోబోటిక్ సాయంతో పార్షల్ నీ అంటాం. అంటే మనకు కొంతమందికి అంటే చిన్న వయసులోనే మోకాలు అరిగిపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మనకు కంప్లీట్గా మోకాలు రీప్లేస్మెంట్ చేసే అవసరం లేకుండా పార్షల్ నీ రీప్లేస్మెంట్ అంటాం. అంటే పార్షల్ అంటే డ్యామేజ్ అరిగిపోయిన మోకాల్లో ఆ భాగం వరకే రీప్లేస్ చేయడము. సో దానివల్ల వాళ్ళు అన్ని పనులు చేసుకో, ఈవెన్ కింద కూర్చోవడం, నేలపైన చెక్క మొక్కలు వేసుకుని కూర్చో అన్ని పనులు చేసుకోవచ్చు. ప్లస్ తుంటి మార్పిడి కూడా మనకు ఈ రోబోటిక్తో మనకు సాధ్యపడుతుంది. మనకు అదర్ రోబోటిక్స్లో మనకి ఈ అన్ని ఆప్షన్స్ అనేది ఉండదు. సో బేసిక్గా ఈ మీటింగ్ ద్వారా లైక్ మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం మామూలుగా ఈ రోబోటిక్ పరిజ్ఞానం అనేది మనకు అందుబాటులో వచ్చిన దానివల్ల సో చాలామంది పేషెంట్స్ లైక్ ఈ నొప్పులకి భయపడి చాలామంది ఏంటంటే ఆ ఆపరేషన్ తర్వాత నొప్పులు మేము భరించలేము, ఇవంతా తట్టుకోలేము అన్న వాళ్ళకి బేసిక్గా ఈ రోబోటిక్ అనేది రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ఆప్షన్ అనేది ఇస్తాం మామూలుగా సార్. నెక్స్ట్ ఇంకొకటి ఈరోజు ఒక స్టోరీ. మేము ఫస్ట్ మామూలుగా మణిపాల్ హాస్పిటల్ తరపు నుంచి మేము క్యాంప్ చేస్తుంటాం ఎవ్రీ మంత్ మూడో శుక్రవారము. ఇక్కడ డాక్టర్ వెంకటరమణ గారి హాస్పిటల్లో మేము బెంగళూరు నుంచి వస్తుంటాం ఓపీడీ కన్సల్టేషన్ కోసం. సో మేము కన్సల్టేషన్కి వచ్చాక మా ఫస్ట్ పేషెంట్ ఇక్కడ సుజాత గారు అనేసి అని, I think తను local Chandragiri community health centre gynaecologist వాళ్ళ మదరు. సో అన్ఫార్చునేట్గా మేడం ఇప్పుడు బెంగళూరు ఉన్న వాళ్ళ సిస్టర్ కూడా రీప్లేస్మెంట్ చేస్తున్నాము. సో మేడం వాళ్ళ హస్బెండ్ వచ్చారు. సో బేసిక్గా తను ఒక కిడ్నీ డోనర్ అండి, అంటే వాళ్ళ ఫ్యామిలీలో కిడ్నీ డొనేట్ చేశారు. సో చాలా వరకు ఈ మోకాల్ ఆపరేషన్ మనకు మెయిన్గా వరి అయ్యేది పోస్ట్ ఆపరేషన్ తర్వాత నొప్పిని మేనేజ్ చేయడము. ఆ నొప్పిని మేనేజ్ చేయడానికి మనం పెయిన్ కిల్లర్స్ ఇస్తుంటాం. బట్ ప్రాబ్లం ఇక్కడున్న ఈ కేసులో ఏంటంటే మనకు ఉన్నది ఒక సింగిల్ కిడ్నీ కాబట్టి మనం పెయిన్ కిల్లర్స్ ఇవ్వలేము. ఎందుకంటే ఎక్కువగా పెయిన్ కిల్లర్స్ ఇవ్వడం వల్ల ఆ సింగిల్ కిడ్నీ మనకు స్ట్రెస్ అయితే మనకు క్రియాటిన్ ఎక్కువై మన కిడ్నీ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికోసమని ఆమెతో ప్రీ ఆపరేటివ్గా మేడంతో వాళ్ళ డాటర్ గైనకాలజిస్ట్గా డిస్కస్ చేశాక, అంటే ఆపరేషన్ తర్వాత పెయిన్ అనేది మామూలుగా మనకు మేనేజ్ చేయడం కొంచెం ఇబ్బంది అవుతుంది, సింగిల్ని చేసుకుందాం అనేసి, అంటే ఒక మోకాలే చేసుకోండి అని. బట్ పేషెంట్ యొక్క మామూలుగా మనం దృఢ సంకల్పం అంటాం కదా, మామూలుగా will పవర్తో ఆమె రెండు ఒకసారి కావాలని ఆమె డిసైడ్ చేసుకుంది. సో మేము మామూలుగా అంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఆపరేషన్ చేసాము. చేసాక కూడా like without pain killers post operative period మనకు ఎన్ఎస్ఐడ్స్ అంటాం మామూలుగా, అంటే కిడ్నీకి డ్యామేజ్ లేకుండా మనం వితౌట్ పెయిన్ కిల్లర్స్ లైక్ ఆమె సక్సెస్ఫుల్గా మామూలుగా ఆల్మోస్ట్ ఇది థర్డ్ మంత్ ఇప్పుడు చేసుకుని కూడా. సో ఆమె అనుభవాల్ని మామూలుగా ఎనీవేస్ లైక్ ఆమె లేరు, వాళ్ళ హస్బెండ్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళు జస్ట్ ఆయన షేర్ చేస్తారండి సార్. Thank you.